హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుమ్మడికాయ వడియాలు పట్టుకుంటున్నాం. ఈ సన్నగా ఇట్లాగా కోసుకోవాలి. ఇది ఒక గుమ్మడికాయ మేము తీసుకున్నది క్వాంటిటీ. దీనికి సరిపడా ఉప్పు, పసుపు వేసి ఇట్లా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని ఒక కాటన్ క్లాత్లో వేసేసి దాని మీద వెయిట్ పెట్టి, కాటన్ క్లాత్లో కట్టేసేసి దాని మీద వెయిట్ పెట్టాలి. నైట్ అంతా వాటర్ దిగిపోతుంది. మార్నింగ్ మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని గుమ్మడికాయ వడియాలు పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న ఉప్పు పసుపు వేసుకోగానే చూడండి వాటర్ అంతా ఎట్లా దిగిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఒక చున్నీలో ఇవన్నీ వేసేసుకొని టై చేసేసుకొని దాని మీద మనం వెయిట్ పెట్టుకుంటే మార్నింగ్కి మొత్తం వాటర్ అంతా దిగిపోతుంది.
వాటర్ వేసింది.
ఇలా పై పైన ముక్కల్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, మొత్తం టై చేసుకోవాలి.
ఈ ప్లేట్లు ప్లేట్ ఎందుకు? ప్లేట్ అవన్నీ అక్కర్లేదే, ఎన్ని వాటర్ వచ్చి.
సో ఇప్పుడు ఆ వాటర్ అన్నీ అట్లా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇదంతా మనం ఓవర్ నైట్ సోకర్ చేసి అట్లా ఉంచేయాలి.
మళ్ళీ రేపు కలుద్దాం.
నిన్న నైట్ నానబెట్టుకున్న వెయిట్ పెట్టి చేసిన దానికి ఇప్పుడు ముడి తీసాక ఇట్లా వాటర్ అంతా పోయి ఇట్లా ఉన్నాయి గుమ్మడికాయ ముక్కలు. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయ ముక్కల్లో ఈ మినపప్పు గారెల పిండికి రుబ్బుకున్నట్టు రుబ్బుకున్న మినపప్పుని కలుపుకోవాలి. తగినంత కారం కోసం పచ్చిమిరపకాయలు, అల్లం ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాము. సాల్ట్ కూడా తగినంత చూసి మొత్తం కలుపుకోవాలి. ఇట్లా సగం కొద్దిగా పక్కన పెడదాం, సరిపోకపోతే అప్పుడు యాడ్ చేద్దాం. ఇప్పుడు తగినంత పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ వేసుకోవాలి. స్పూన్స్ జీలకర్ర వేయాలి.
సరిపోద్దిలే.
ఇప్పుడు ఇందులో మనం ఇట్లా గుమ్మడి వడియాలు పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా చేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకొని పెట్టేసుకుంటే
నాకు కనబడట్లేదు అసలు.
ఇవేనండి గుమ్మడికాయ వడియాలు. ఒక 2 డేస్ 3 డేస్ బాగా ఎండలో ఇలా ఆరిపోతే మనకి గుమ్మడికాయ వడియాలు రెడీ అయిపోతాయి.
సో ఫైనల్గా వడియాలు అయితే ఎండిపోయినాయి. సో ఇలా ఉన్నాయి. సో బాగా ఇట్లా ఇట్లా ఇలా అయ్యేదాకా వడియాలు అనేవి బాగా ఎండపెట్టుకొని ఇవి వేపుకొని తింటే కరకరలాడుతూ మంచిగా ఉంటాయి అన్నమాట. కర్డ్ రైస్ కానీ ఎందులో అయినా సాంబార్ చారు ఇట్లా ఏ కర్రీలో అయినా ఇవి మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇట్లా ఇట్లా ఉండాలన్నమాట. సో వడియాలు బాగుంటాయి. So that's it for today. Bye bye.